సోమరిపోతు సోము తెలివైన బుజ్జిమేక కథ ఇది. Chinni Kathalu Cheppanaకి స్వాగతం. ఒక ఊరిలో సోము అనే ఒక రైతు ఉండేవాడు. సోము పొలానికి వెళ్ళినప్పుడు బుజ్జి మేకను కూడా తనతో పాటు తీసుకొని వెళ్ళేవాడు. పొలం బయట ఉన్న ఆకులు అలములు బుజ్జి మేక ఆహారంగా తినేది. అయితే ఒకరోజు సోము తన పొలంలో మామిడి చెట్టు కింద కూర్చొని, ఆహా ఎంత వేడిగా ఉంది, నేను ఇక్కడ హాయిగా విశ్రాంతి తీసుకుంటాను, ఈ బుజ్జి మేకే తనంతట తను వెళ్ళి ఆహారాన్ని తిని రావచ్చు కదా అని అనుకున్నాడు. అలాగే బుజ్జి మేక దగ్గరికి వెళ్ళి, నీ అంతటి నువ్వే మేతకు వెళ్ళొచ్చు కదా బుజ్జి మేక అని చెవు దగ్గర అరిచాడు. మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు కింద పడుకున్నాడు సోమరిపోతు సోము. బుజ్జి మేకకి సోము ఆంతర్యం అర్థమైనట్టు తల ఊపింది. కానీ బుజ్జి మేకకి పొలంలో ఉన్న రకరకాల కూరగాయలు కనిపించాయి కంటెదురుగా. యజమాని ఎలాగో విశ్రాంతి తీసుకుంటున్నాడు కాబట్టి పొలం దాటి ఎంతో దూరం ఎందుకు వెళ్ళాలి ఆహారానికి అని అనుకుంది బుజ్జి మేక. ఎదురుగా ఉన్న బోలెడన్ని చక్కని కూరగాయలన్నీ కూడా మేతగా తినేసేది బుజ్జి మేక. ఒకరోజు సోముకి అనుమానం వచ్చింది కూరగాయల కొలత తగ్గిపోతుందని. ఎందుకో అనుమానం వచ్చి బుజ్జి మేక వెనకనే వెళ్ళాడు ఒకరోజు సోము. బుజ్జి మేక తమ పొలంలోనే కూరగాయలన్నీ తినేయడం గమనించాడు సోము. సోము తలపట్టు కూర్చున్నాడు. నా సోమరితనం వల్లనే కదా ఇదంతా జరిగింది అని లబోదిబోమన్నాడు సోము. ఇక నుంచైనా బుద్ధిగా నా సోమరితనం వదిలి బుజ్జి మేకని ఆహారం కోసము మేతకు తీసుకుని వెళ్తాను అనుకున్నాడు సోము. అనుకున్నట్టుగానే సోము బుజ్జి మేకని మేతకి బుద్ధిగా తీసుకుని వెళ్ళేవాడు. ఆ రోజు నుంచి సోమరితనం వదిలి అందరిలాగానే బుద్ధిగా పనిచేయడం మొదలుపెట్టాడు సోము. మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?